Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు అత్యాశ ప్రాణ సంకటం. రామాపురం జమీందారు చాలా మంచివాడు. ప్రజలకు ఆయనంటే అభిమానం కూడా ఎక్కువే. ఆ ఊళ్ళో చంద్రయ్య అనే నోటు దురుసు మనిషి ఒకడు ఉన్నాడు. తాగాడంటే వాడు నోటుకొచ్చింది వాగుతూ అందర్నీ కూడగలుపుకుని గొప్పలు చెప్పుకుని ఆనందించేవాడు. మాటలు కోటలు దాటుతాయి. ఒకనాడు చంద్రయ్య నాకే గనుక జమీందారుకి ఉన్నంత భూమి ఉంటే చూసుకో నా సామిరంగా అదరగొట్టేస్తాను, ఒక్కొక్కరి కూలీ రెట్టింపు చేస్తానంటూ కళ్ళు పాక దగ్గర ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. ఈ మాటలు జమీందారు గారికి తెలిసాయి. వెంటనే జమీందారు మర్నాడు ఉదయం చంద్రయ్యకు కబురు చేశాడు. ఇదిగో చంద్రయ్య, నీకు ఎంత భూమి కావాలో తీసుకో. ఇప్పుడు సూర్యోదయం కావస్తుంది. నీవు ఇక్కడ నుండి ఎంత దూరం నడుస్తావో అంత భూమి నీకిస్తాను. అయితే ఒక షరతు, సూర్యాస్త సమయం వేళకు మళ్ళీ ఇక్కడకు రావాలి సుమా అని అన్నాడు. చంద్రయ్య సంతోషంతో సరేనని పరుగులాంటి నడకతో బయలుదేరాడు. ఆకలి దప్పులు లేవు. ఆశ అత్యాశతో ఎంత దూరం నడిస్తే అంత భూమి తనదేనని నడుస్తున్నాడు. నడిచిన కొద్దీ సారవంతమైన భూములు కనపడుతున్నాయి. మధ్యాహ్నం అయ్యింది. మళ్ళీ తిరిగి వెళ్ళాలి. కానీ అత్యాశ ముందుకే లాక్కుపోతుంది. మధ్యాహ్నం 2 గంటలయ్యింది. వెనక్కి తిరుగుదామనుకున్నాడు. మనసు అంగీకరించలేదు. ఆ కనపడే పొలాలను చుట్టి వెళదామనుకున్నాడు. సాయంకాలం కావస్తుంది. మరీ కొద్ది దూరం నడిచి బాధతోనే వెనకకు మరలాడు. నడుస్తున్నాడు. కాళ్ళు మారం చేస్తున్నాయి. ఆయాసంగా ఉంది. ఆశ అధికారాన్ని చలాయించింది. ఎలాగో లేని ఓపిక తెచ్చుకుని పరిగెడుతున్నాడు. శరీరంలో ప్రతి అణువు ఎదురు తిరుగుతున్నది. పడమటి దిక్కున ఎర్రటి సూర్యబింబం సగం సముద్రంలోకి కుంగిపోయింది. చేరాల్సిన గమ్యం చాలా దూరం ఉంది. ప్రాణం బిగబెట్టి పరిగెడుతున్నాడు. నవనాడాలు కుంగిపోతున్నాయి. అడుగులు పడుతున్నాయో లేదో గమనించే శక్తి కోల్పోయాడు. జమీందారు ఇంకా 10 గజాల దూరంలో ఉన్నాడు. గ్రామ ప్రజలంతా ఆశ్చర్యంతో చూస్తున్నారు. సూర్యుడు అస్తమించాడు. ఒక్కసారిగా చంద్రయ్య నేల మీద బోర్లా పడ్డాడు. అంతే, మళ్ళీ లేవలేదు. ఆశ ఎంత పనైనా చేయిస్తుంది. చివరకు చంద్రయ్య శవానికి 6 అడుగుల నేలే సరిపోయింది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? ఇప్పుడు మనం వేరొక కథలోకి వెళదాం. ఆ కథ పేరు గాడిద ప్రేమ. రంగన్న ఒక గాడిదను కుక్కను పెంచేవాడు. గాడిద చెరువుకు మాసిన దుస్తుల మూటలు మోసుకుని వెళ్ళేది. ఆ దుస్తులు ఉతికాక రంగన్న వెంట ఇంటింటికి తిరిగి ఎవరికి వారికి చేరవేసేది. ఈ విధంగా ఆ గాడిద దినమంతా పనిచేస్తూ విశ్రాంతి లేకుండా ఉండేది. ఇంటికి కాపలా కాసే కుక్క మాత్రం రోజంతా ఆడుతూ పాడుతూ గడిపేది. హాయిగా దినమంతా ఇంటి అరుగు మీద పడుకుని నిద్రపోయేది. రంగన్న భార్య పెట్టే భోజనం సుష్టుగా అరగించేది. రంగన్న పండు పలహారం ఏది తిన్నా కొంచెం కుక్కకు పెట్టేవాడు. సాయంత్రం రంగన్న ఇంటికి తిరిగి రాగానే వీధి మలుపు దగ్గరే ఆ సంగతి పసిగట్టి కుక్క తోక ఊపుతూ ఎదురు పరిగెత్తుకు వచ్చేది. రంగన్న శరీరాన్ని నాకుతూ రెండు కాళ్ళెత్తి అతని మీద ఎగబడేది. రంగన్న ఏమాత్రం విసుక్కోకుండా ఎంతో ప్రేమగా దాన్ని తల మీద నిమిరేవాడు. ప్రతిరోజు ఇదంతా చూసిన గాడిదకు ఒక ఆలోచన కలిగింది. యజమానితో కుక్క ఆ విధంగా మెలగడం వల్లే యజమాని దానిని అంత ప్రేమగా చూస్తున్నాడు. తను కూడా కుక్కలా యజమాని మీద ప్రేమ వలకబొయ్యాలి అని అనుకుంది. ఆ రాత్రి రంగన్న భోజనం ముగించుకుని అరుగు మీదకు వచ్చాడు. వెంటనే గాడిద సంతోషంగా అరుస్తూ కుక్కలా రెండు కాళ్ళు పైకెత్తి రంగన్న పైకి దూకింది. గాడిద బరువు భరించలేని రంగన్న వెల్లకిలా పడిపోయాడు. గాడిద అతని ముఖాన్ని నాకడానికి ప్రయత్నించడంతో భయపడి రంగన్న గట్టిగా కేకలు వేశాడు. అతని కేకలు విన్న ఇరుగు పొరుగు వారు పరిగెత్తుకు వచ్చి దుడ్డు కర్రలతో గాడిదను చావబాదారు. పారిపోతున్న గాడిదను వెంటపడి ఊరవతలకి గెంటేశారు. దానితో ఆ గాడిదకు తాను చేసిన పొరపాటు తెలిసి వచ్చింది. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ రెండు కథలు? మీకు నా కథలు గనక నచ్చినట్లయితే నా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.